మన ఐటీడీఏలో స్థానిక గిరిజనుడైన భగీరథుని సూపరింటెండెంట్గా
కొనసాగించాలి, కొనసాగించాలి.
స్థానిక గిరిజనుడైన భగీరథుని సూపరింటెండెంట్గా
కొనసాగించాలి, కొనసాగించాలి.
అక్రమాల పుట్టైన శ్రీనివాస్ రెడ్డి యొక్క డిప్యుటేషన్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అక్రమార్కుడైన గిరిజనేతరుడైన శ్రీనివాస్ రెడ్డి డిప్యుటేషన్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
స్థానిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితో పనిచేయాలి, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితో పనిచేయాలి,
పనిచేయాలి. పనిచేయాలి.
నా పేరు ఆనందరావు. నేను దండకారణ్య ఎంప్లాయీస్ ఆర్గనైజేషన్లో స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు మన పాడేరు ఐటీడీఏలో తీవ్రమైనటువంటి దారుణమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అవి ఏమనగా, ఇక్కడ ఐటీడీఏ ఏర్పడి సుమారు 50 సంవత్సరాలు కావస్తున్న ఇక్కడ ఉన్నటువంటి ఒక స్థానిక గిరిజనుడు గంప భగీరథరావు అనే అతను చిన్న స్థాయి నుండి సూపరింటెండెంట్ స్థాయికి ఎదగడం జరిగింది. తను ఎంతో సిన్సియర్గా గత 32 సంవత్సరాల నుంచి మంచి సర్వీస్ ఇస్తూ ఉన్నారు. అలాంటి ఒక అతను ఈ రోజు ఇక్కడ పాడేరు ఐటీడీఏలో సూపరింటెండెంట్గా పనిచేస్తూ ఇంకొక 15 నెలల్లో రిటైర్మెంట్ కాబోతున్న అతన్ని అన్యాయంగా బలవంతంగా వేరే చోటకు పంపిస్తూ వేరే ఒకటువంటి గిరిజనేతరుడైనటువంటి ఒక శ్రీనివాస్ రెడ్డి అనే అతన్ను ఈరోజు అక్రమంగా అన్యాయంగా పాడేరు ఐటీడీఏలో సూపరింటెండెంట్గా నియమించడం జరుగుతూ ఉంది. మరి ఎవరు ఆ శ్రీనివాస్ రెడ్డి అంటే, అతను గతంలో మన పార్వతీపురం ఐటీడీఏలో పనిచేసినప్పుడు అక్కడ దారుణమైనటువంటి అక్రమాలు, పుట్ట అన్యాయాలు, దోపిడీలు చేసినటువంటి ఒక శ్రీనివాస్ రెడ్డిని అక్కడ మరి సిఆర్టీలో రెగ్యులరైజేషన్లో ఎన్నో ముడుపులు తీసుకున్నటువంటి శ్రీనివాస్ రెడ్డిని ఈ రోజు తీసుకొచ్చి మన పాడేరు ఐటీడీఏలో నియమించాలనే కుట్ర జరుగుతూ ఉంది. మరి ఇతను పరిస్థితి, అతను ఒక ప్రవర్తన బాగలేక ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఎటువంటి ప్రాముఖ్యత లేనటువంటి ఒక గురుకులం సెల్లులో శ్రీనివాస్ రెడ్డిని వేయడం జరిగింది. అటువంటి శ్రీనివాస్ రెడ్డిని తీసుకొచ్చి మన పాడేరులో నియమిస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మేము దండకారణ్య ఉద్యోగ సమితి ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులు మాత్రమే ఉద్యోగాలు చేయాలి, మా చట్టాలు హక్కులు కాపాడాలనే డిమాండ్తో మేము ముందుకెళ్తున్న క్షణంలో ఇలాంటి పరిస్థితుల్లో వేరే ఒక గిరిజనేతరుని ఎవరు తీసుకొస్తా ఉన్నారు? దీని వెనకాల ఎటువంటి రాజకీయ నాయకులు ఉన్నారా? రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే దయచేసి మీ ప్రవర్తనను మీరు మార్చుకోవాలి. ఎందుకనంటే మీరు ఆదివాసీ సమాజంలో మీరు దోషులుగా నిలబడక ముందే వీటిని, ఈ చర్యలను మీరు వెనక తీసుకోవాలి. ఎందుకనంటే మరి ఈ శ్రీనివాస్ రెడ్డి యొక్క చరిత్ర తెలిసి కూడా అతను ఒక సిన్సియర్ వర్కరు, గొప్ప వర్కరు, అతని కంటే ఉద్ధరించే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద ఐటీడీఏలో తీసుకొచ్చి పెడతా ఉన్నారు. వీటి వల్ల మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు? మా ఆదివాసీ సమాజాన్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మా సమాజానికి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు? కాబట్టి మీ యొక్క రికమెండేషన్ ఏమంటే వెనక పెట్టుకొని ఆ శ్రీనివాస్ రెడ్డి అనే అతన్ను తక్షణం పాత స్థానానికి పంపించి ఎవరైతే ఇక్కడ సూపరింటెండెంట్‌గా కొనసాగుతూ ఉన్నారో స్థానిక గిరిజనుడు గంప భగీరథరావుని అలాగే సూపరింటెండెంట్ స్థానంలో కొనసాగించాలి. వారి యొక్క సేవల్ని మీరు వినియోగించుకోవాలి. ఆఖరి క్షణంలో రిటైర్మెంట్ ముందు అతను మానసికంగా వేధించడం సరికాదు. మరి వాళ్ళ ఆ మిస్సెస్ కూడా అనారోగ్యంతో బాధపడుతున్నారు. వాళ్ళు ఈ లోకల్ స్థానికులు కాబట్టి వారిని మీరు కొనసాగించి మరి నడిపించాలని కోరుతా ఉన్నాం. ఈ విషయమై మేము ఎవరైతే ఆర్డర్స్ ఇచ్చారో ఆ డైరెక్టర్ మేడం గారికి రిక్వెస్ట్ చేస్తూ మీ యొక్క ఆర్డర్స్ వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మరి కలెక్టర్ గారికి, PO గారికి మా సంఘం తరపున రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. అట్టి పరిస్థితుల్లో కూడా వారిని వెనక్కి తీసుకోకుండా యథావిధిగా కొనసాగించాలి, వారినే డిప్యుటేషన్‌లో శ్రీనివాస్ రెడ్డిని నియమించాలని చూస్తే మాత్రం మా సంఘం తరపున మేము ధర్నాలకు, ర్యాలీలు కూడా చేస్తామని వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఈ జరుగుతున్న అన్యాయాల్ని, ఈ అక్రమాల్ని తక్షణమే నిలుపుదల చేసి మరి ఎవరైతే ఇక్కడ సూపరింటెండెంట్‌గా ఉన్నారో భగీరథరావు గారిని వారినే ఇక్కడ సూపరింటెండెంట్‌గా కొనసాగించాలని కోరుతా ఉన్నాం. Thank you.